అందరి మన్ననలు పొందే వార్తా ప్రసారాలతో సమాజానికి దిక్సూచిగా స్టార్ నైన్ న్యూస్ ఛానల్ కరస్పాండెంట్లు పనిచేయాలని రీజియన్ కోఆర్డినేటర్ డాక్టర్ ఖాజా ఖాన్ ఉద్బోధించారు.
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రస్తుత సమాజ పరిస్థితులకు అనుగుణంగా శాటిలైట్ ఛానల్ ప్రసారాలతో chairman former D G P doctor C N Gopinath Reddy సారథ్యంలో సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్ ఆధ్వర్యంలో శరవేగంతో పలువురు రాష్ట్రాలలో పుంజుకుంటున్నాయన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో స్టార్ నైన్ న్యూస్ కార్యాలయంలో మంగళవారం రీజియన్ పరిధి సమావేశంలో వరంగల్, జనగామ, సూర్యాపేట, మహబూబాబాద్, సిద్దిపేట, మెదక్, నల్గొండ జిల్లాల స్టాఫ్ రిపోర్టర్లు ఉపాధ్యాయ గోవర్ధన్ దామెర్రాజు, కట్ట సైదులు రెండవ దఫా శిక్షణ కార్యక్రమంలో ఆలోచనలు పంచుకున్నారు. భోజన విరామానంతరం సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్ ఫోన్ ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా విధానాలపై మెలకువలను బోధించారు. పలు కీలక విషయాలపై దిశానిర్దేశం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని వివిధ మండలాల కరస్పాండెంట్లకు ప్రస్తుత కాల పరిస్థితులకు అనుగుణంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, వ్యవస్థాపరంగా శోధించే కథనాలపై ప్రత్యేక దృష్టి సారించే క్రమంలో శిక్షణ కార్యక్రమం రీజియన్ బ్యూరో చీఫ్ దొంత సత్యం నిర్వహించారు. దశాబ్దాల తరబడి సమాజంలో పేరుకుపోయిన సమస్యల పట్ల ప్రజలను చైతన్యపరిచే కోణంలో వార్తలు సేకరించి స్టార్ నైన్ న్యూస్ ఛానల్ ప్రత్యేకతను సమాజం దృష్టికి తీసుకుపోవాలని సూచించారు.
నుండి ఆ ప్ర ప్రచారాన్ని కూడా తీసుకురావాలని ఆలోచన. ఇంకొకటి, ఇప్పుడున్న రాజకీయంలో అణగారిన వర్గాల కానించి పై స్థాయి దాకా ఎవరైనా కూడా రావచ్చు. ఆ రాజకీయంలో ఇప్పుడు ప్రస్తున్న ప్రస్తుతం ఉన్న రాజకీయాలు ఉన్నతమైన ఆర్థికంగా ఉన్న వాళ్ళు, మన ఏది పెద్ద పొజిషన్లో ఉండి మంచి ఆర్థికంగా ఎదిగి వ్యాపారస్తులు మాత్రమే రాజకీయంలో ఒక ఎమ్మెల్యే ఎంపీగా పెద్ద పొజిషన్లలో ఉన్నారు. అట్లా కాకుండా ఒక కింది స్థాయి నుంచి కూడా మంచి ఎమ్మెల్యే ఎంపీ ఒక అసెంబ్లీలో కూర్చోవడం, పార్లమెంట్లో కూర్చోవడం, చిన్న స్థాయి నుంచి ఒక ఒక కౌన్సిలర్గా లేదంటే సర్పంచ్గా ఎంపీటీసీగా కూడా ఎదిగేటట్టుగా మనం ముందుండి సహకరించాలి. ఈ విషయంలో కూడా నాకు ఇంట్రెస్ట్ ఉంది రాజకీయ కోణంలో అయితే. అంతే అన్న. వచ్చేసి ఈ రోడ్లు రోడ్లు భవనాలు, మరి పిల్లలకు సంబంధించిన చదువుల విషయంలో, ఇంకోటి ఈ ఆరోగ్య విషయంలో హాస్పిటల్స్లల్లో ఈ దీనికి సంబంధించిన ఏ విషయాలలో కూడా ముందుండి మనము ఆ సమస్యని ముందు తీసుకొచ్చేసి ఆ సమస్యని అధికారుల మధ్య ఉండి.
Welcome to Star Nine News. నా పేరు రాము, భువనగిరి టౌన్ రిపోర్టర్ని. నేను ఇంతకుముందు సీసీఎల్ ఆఫీస్లో వర్క్ చేశాను. ప్రస్తుతం అక్కడ మానేసి చాలా కాలం అయింది. మొన్న ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇక్కడ స్టార్ నైన్ న్యూస్ ద్వారా ఇంటిమేషన్ వస్తే ఇక్కడికి మీటింగ్ ద్వారా ఇక్కడికి వచ్చాను. ఈ మీటింగ్లో స్టార్ నైన్ న్యూస్ వారు కొన్ని సూచనలు చేశారు. దాన్ని ఆలోచన పరంగా, సూచన పరంగా నాకు నచ్చి స్టార్ నైన్ న్యూస్లో జాయిన్ అయ్యాను. మనకు ఉన్న ప్రస్తుతం ఉన్న మీడియా ఎట్లా అయిపోయిందంటే కొంచెం ఇటు రాజకీయ పార్టీలకు అనుగుణంగా, ఇటు ఎవరికి ప్రజలకు అనుగుణంగా లేకుండా పోయింది. కొంతవరకు మాత్రం కొన్ని ఛానళ్ళు మాత్రం చేస్తున్నప్పటికీ, మంచి చేస్తున్నప్పటికీ అంత న్యాయం చేయలేకపోతున్నారు. స్టార్ నైన్ న్యూస్ ద్వారానైనా ప్రజలకు, ఇటు రాజకీయ పార్టీలకు అందరికీ సమన్యాయం చేయాలని నా ఉద్దేశం. ఒకటి బ్యాక్ మన మీటింగ్కి వచ్చిన సందర్భంగా ఇక్కడ నేర్చుకున్న సబ్జెక్ట్ ఏంటంటే ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, కొన్ని విషయాలు.
స్టార్ నైన్ స్వాగతం, సుస్వాగతం. తుర్ గంధమల్ల ప్రాజెక్టు గురించి చెప్పాలంటే నైన్ పాయింట్ టీఎంసీలు ఉండే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు మన రేవంత్ రెడ్డి చెప్పారు. ఇంతవరకు కూడా పనులు కాలేదు. అదేవిధంగా one sixty one highway road బాగాలేదండి.
దాదాపుగా అంటర్ రోడ్డు, ఇంకా పోతే జవహర్ కాలనీ, హన్మకొండ గోపాలపురం, ఇవన్నీ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయి చిన్న వర్షానికి కూడా మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది. వరంగల్ జిల్లాలో అధికారులు అప్రమత్తమై కొద్ది వరకు కాపాడిండ్రు.
Welcome to Star nine. నా పేరు నీలం నరేందర్, వలిగొండ. ఈ వలిగొండ స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రెండు సంవత్సరాల కాలంలో ఆయన వలిగొండ అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి ఒక మోడల్ స్కూల్ కూడా కొన్ని సహకారం చేస్తారు. ఆయన వలిగొండ అభివృద్ధిని కూడా ముందు ముందుగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. ప్రస్తుతం మాత్రం వలిగొండ మూసి బ్రిడ్జిపై ఉన్నటువంటి యొక్క శీతలావస్థలో ఉన్నటువంటి యొక్క బ్రిడ్జిని కూడా కొన్ని లక్షలతోటి కూడా ఆయన సహకారంతో రోడ్డు కూడా వేయించడం జరిగింది. అట్లాగే లోకల్లో కూడా డాంబర్ రోడ్డు అవన్నీ వర్క్ నడుస్తుంది. ముఖ్యంగా చెప్తున్నటువంటి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వాన్ని ఒకటే నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకనంటే వలిగొండ మండలంలో వలిగొండ నుండి తొర్రూరుకు పోయే రోడ్డు చాలా చాకచక్యంగా ఉన్నది. ఒక చౌటుప్పల్ నుండి ఇటు ఖమ్మం పోవాలంటే వంద కిలోమీటర్ దూరంలో ఉండేది. ఇది వలిగొండ నుండి చౌ ఖమ్మం రూట్కు చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు కొన్ని లక్షల కోట్లతో చేసినటువంటి వర్క్ చేసిరు, కానీ ఒక్క బస్సు ఒకే ఒక రెండు బస్సులు మాత్రమే నడుస్తుంది. ఇది ప్రభుత్వం ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి తీసుకొని అక్కడ గ్రామాలకు విలేజ్లకు కూడా హైవే రోడ్డుకు కొన్ని సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం. అయితే ఆ విధంగా అక్కడ వెళ్ళే కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఒకే గట్టుసింగ ఆ బస్సు కూడా ఓన్లీ ఒక మోత్కూరు వరకే నడుస్తుంది ఈ రూట్లో. కానీ ఈ యొక్క ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క యమలకొండ గుట్ట కూడా కొన్ని వేశారు, వాళ్ళు చాలా సంతోషం. కానీ ఈ హైవే బస్సులు ఎక్కువ మళ్లించాలని, అదే రూట్లో ఎక్కువ నడపాలని కూడా ప్రజలు కూడా చాలా
ఆత్మకూరు మండలానికి విషయానికి వచ్చేస్తే ప్రభుత్వ జూనియర్ కళాశాల లేదు. అక్కడ లేక విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడ భువనగిరి కానీ అక్కడ మోతుకూరు కానీ వెళ్ళే పరిస్థితి ఉంది. చాలాసార్లు విద్యార్థులు కలెక్టర్కు చెప్పారు, విద్యాశాఖ మంత్రి చెప్పినా కూడా ఆ సమస్య ఇంకా పూర్తి కావడం లేదు. అలాగే రవాణా సౌకర్యం కూడా, రోడ్లు కూడా సరిగ్గా లేక ప్రయాణికులు చాలా ఇబ్బందికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే అక్కడ పల్లె దవాఖాన ఉంది కానీ అక్కడ డాక్టర్లు సరిగా లేకపోవడం వల్ల సరైన మరుగైన వైద్యం పేషెంట్లకు అందలేకపోతుంది. ఆ సమస్యను కూడా నేను గతంలో కూడా అనేక సార్లు కలెక్టర్కు చెప్పడం జరిగింది. అలాగే వైద్య అధికారికి కూడా చెప్పినాము, ఆ సమస్య ఇంకా పూర్తి కావట్లేదు. ఇంకా వ్యవసాయ విషయానికి వస్తే మాకు చెక్కు డ్యాము కావాలని రైతులు కూడా అనేక ధర్నాలు, రాస్తారోకోలు, ఉద్యమాలు చేసినా కూడా ఇంతవరకు మాకు చెక్ డ్యామ్ కూడా అక్కడ రాలేదు. ఆ సమస్య కూడా అలాగే ఉంది. ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రతి విషయానికి ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యను వెతికి తీసి ప్రజలకు, ప్రభుత్వానికి చెప్పే దిశగా ఈ అవకాశాన్ని ఇచ్చింది స్టార్ నైన్ న్యూస్. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ నేను ప్రభుత్వానికి, ప్రజలకు మధ్యలో వారధిగా ఉంటూ ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
పులూరి సతీష్ గౌడ్, ఉమ్మడి వరంగల్.
మీడియా స్వేచ్ఛని కాపాడుదాం. స్టార్ నైన్ న్యూస్కి స్వాగతం. పోచంపల్లి, భూదాన్ పోచంపల్లి ప్రత్యేకంగా ప్రసిద్ధిగాంచిన పోచంపల్లి చేనేత పరిశ్రమకి, దాంట్లో ఉన్న వేవర్స్ చేనేత వృత్తుల వారికి పోచంపల్లి ప్రపంచ స్థాయిలో ఒక ట్యాగ్ లైన్గా గుర్తించినందుకు పోచంపల్లి ప్రజలకు కృతజ్ఞతతో చెప్తున్నా. స్టార్ నైన్ న్యూస్ నుంచి వాళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏమన్నా ఉన్నాయంటే ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే వాళ్ళకు ఇబ్బందికరంగా పేదరికాన్ని నిర్మూలించనీకి వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ మార్కెటింగ్ని బట్టి ధరలు పెంపుదల గురించి కానీ, ఇంకా వేరే ఇతరత్ర సంబంధించిన వ్యవహారాలకు పోచంపల్లి ప్రసిద్ధిగాంచిన పట్టు చీరలు ఫేమస్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కత్ పరిశ్రమ చూసుకుంటే.
సమస్యల మీద ఫోకస్ చేశాను. చాలా రకాల సమస్యలు యాదాద్రి జిల్లాలో ఉన్నాయి. డెబ్బై నాలుగు శాఖలు ఉంటే ప్రతి శాఖలో లోపాలే ఉన్నాయి, తప్పులే ఉన్నాయి. మెయిన్గా నేను యాదాద్రి జిల్లాలో పసిగట్టిన విషయాలు అంటే వీధి కుక్కలు, కోతుల బెడద ఉంది బాగా. చాలామంది కుక్క కాట్లకు, కోతు కాట్లకు బలై ఏరియా హాస్పిటల్ దగ్గర టీకాల కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే ఈ బస్సుల బస్సు స్కూల్ పిల్లల స్కూల్ ఫీజుల దోపిడీ ఒకటి ఎక్కువ ఉంది. స్కూల్ ప్రయాణాలు చేసేటప్పుడు పిల్లల్ని ఎక్కడ పడతాడో అక్కడ బస్సులు స్టాప్ చేయడము, పర్మిషన్ లో లేని లొకేషన్లో స్టాప్ చేయడము, పిల్లల్ని ఎక్కించుకోవడం, పికప్ చేయడం, డ్రాప్ చేయడం చాలా నిర్లక్ష్యంగా ఉంది. అదొకటి నేను బాగా గమనించాను. ఇంకోటి ఏంటంటే భువనగిరిలో రెంట్ రెంటర్స్ విపరీతంగా రెంట్లు పెంచడం జరిగింది. విపరీతంగా అద్దెకున్న వారి నుంచి పైసలు వసూలు చేస్తున్నారు. మే మళ్ళీ ఒకటి ఏరియా హాస్పిటల్లో వచ్చేసి సిబ్బంది తక్కువ ఉన్నారు, పేషెంట్లు ఎక్కువ ఉన్నారు, మళ్ళీ శుభ్రత లేదు, అదొకటి మెయిన్గా ఉంది. బస్ స్టాండ్లో వచ్చేసి పార్కింగ్ సమస్య ఉంది. బస్ స్టాండ్లో ఉన్న వ్యాపారులు మొత్తం బస్ స్టాండ్ని కబ్జా చేశారు, పార్కింగ్ చేద్దామన్నా స్థలం లేకుండా చేశారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే పోలీసుల నిర్లక్ష్యం ఉంది. రామ్నగర్, ఎల్బీ నగర్, సర్దార్ నగర్లో దొంగతనాలు జరుగుతుంటే పోలీసులు, ఏసీపీ, ఎస్ఐలు, సిఐలు వచ్చి మీరే సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఆ ఎలక్షన్కి ఎవరైతే లీడర్లు వస్తారో వాళ్ళతో ఖర్చు పెట్టించి మీరే పెట్టండి అని నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. పోలీసులు అయితే వాళ్ళ విధి నిర్లక్ష్యం పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇంకోటి.